మేము రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చేసిన సర్పంచ్ని. గతంలో సర్పంచ్లు చూస్తే ఏ గ్రామంలో చూసినా కానీ తెలంగాణ రాకముందుకు బిందెలు పట్టుకొని అమ్మలక్కలు కొట్టుకునే ఆటలు చూసినా, అదేవిధంగా నీళ్ల కోసం చనిపోయిన మా గ్రామంలో స్వయం గ్రామంలో సాగునీరు కోసం అని పోయి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన హయాంలో ఆయనకు వినతిపత్రం ఇద్దామని పోతే నలుగురు మా ఊరు గ్రామస్తులు మరణించారు. అంటే నీరు కోసం కూడా మా ఊర్లో ప్రాణత్యాగాలు చేసిన చరిత్ర మా ఊరిది. తాగబోతే నీళ్లు లేవు అనే పాట పాడిన కళాకారుడు బెల్లిలది తక్క నోటి నుంచి వెళ్ళి కూడా మే చౌటుప్పల్ అని మునుగోడు నియోజకవర్గంలో ఉన్న గ్రామంలో అక్కడ టీ నీళ్లు టీ అన్న ఫ్రీ ఇస్తారు కానీ నీళ్లు అయితే ఫ్రీ అయిపోయేది. ఆ పరిస్థితిలో గతంలో ఉంటే కేసీఆర్ గారు వచ్చినాక నీళ్లు మిషన్ భగీరథతోని సస్యశ్యామలంగా ఉండి మా సర్పంచ్లకు కూడా ఎటువంటి పని కల్పించకుండా మాకు నీరు అనేది ఉండి నీటి సమస్య లేకుండా మా గ్రామ పంచాయతీలో మేము పరిపాలన చేయగలిగిన సర్పంచ్లం. దాన్ని గొప్పగా భావిస్తున్న కేసీఆర్ గారు మిషన్ భగీరథ ఊరూరు ఇచ్చినందుకు మరి thank you. అదేవిధంగా మేము మొన్న పండుగ ఏది చెరువు కట్టల మీద పండుగ, మా రైతులు ఎంతో సంతోషంగా గ్రామాలలో ఆ చెరువు కట్ట మీద యాటలు కోసుకొని దావత్ చేసుకున్న సందర్భం కూడా మన కేసీఆర్ హయాంలోనే జరిగినందుకు చాలా సంతోషిస్తున్నా. ఈ అక్క ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా అక్కకు ధన్యవాదాలు.